హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. నిన్న ఆఫ్టర్నూన్ వీళ్ళు స్కూల్ అదే నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళు స్కూల్ నుంచి వచ్చిరనమాట. ఈవినింగ్ 5కి అట్లా వచ్చిర్రు. 4:30కి స్కూల్ వదిలితే 5కి వచ్చిరనమాట. 5కి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం అన్నం తిని వీళ్ళిద్దరికి స్లీపీ మోడల్ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు నిన్న మొన్న సండే రోజు సాటర్డే అట్లా ఆఫ్టర్నూన్ పడుకున్నారు కదా, వీళ్ళకి స్కూల్లో ఫుల్ నిద్ర వచ్చిందంట, అందుకని అట్లా ఒరిగిరనమాట. మా టింకు చెప్తుండు పప్పి అంటే టింకుని మధ్యాహ్నం కొరికిందంట కాలు దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది నైట్ డిన్నర్లోకి Poori చేస్తుంది అనమాట. మా అత్తమ్మ ఈ మధ్య నైట్ అన్నం ఎంత పెట్టినా వద్దు తినను తినను అంటుందన్నమాట. ఇంకా మా అత్తమ్మ ఎట్లాగూ తింటలేదు కదా, ఏం చేద్దామని అడిగితే టింకు చెప్పిండు Poori చేయి మమ్మీ, అమ్మమ్మ అయితే తింటుందని. అందుకని ఇక్కడ పూరికి పిండి కలుపుతున్నా. ఇంకా పూరిలోకి ఆలు కర్రీ చేద్దాం అనుకున్నా. ఆల్రెడీ పొద్దున్న తోటకూర వేసిన కదా, అది ఉంది కొంచెము. ఇంకా ఎవరికైనా అన్నం కావాలంటే ఆల్రెడీ రైస్ ఉంది కాబట్టి మొత్తానికి కంప్లీట్ అయిపోతుంది ఆ రోజు డిన్నర్ అయితే. నెక్స్ట్ డే Morning మేమందరం కలిసి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. మళ్ళీ Morning లేచి స్నానాలు అవన్నీ చేసి టిఫిన్ చేసే వరకు లేట్ అవుతుంది కదా, Poori చేస్తే పొద్దున్న కూడా అడ్జస్ట్ అవుతుందని ఈ Poori అయితే చేస్తున్నా. పిండి తడిపేటప్పుడు ఆయిల్ ఇంకా కొంచెము సాల్ట్ వేసుకోవాలి. మీ పాలు ఉంటే కూడా పాలు వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇంకా పిండి నానబెట్టి పక్కకు పెట్టి తడిపి పక్కకు పెట్టేసేసిన అనమాట ఒక 15 మినిట్స్ అట్లా. తర్వాత ఇక్కడ ఆలు కర్రీ చేద్దాం అనుకున్నా. ఆలు కర్రీ ఆలు అంతా కట్ చేస్తున్నా అనమాట. ఇంకా వీళ్ళు పిండి తీసుకొని ఆడుతూనే ఉంటారు కదా, పప్పి ఫస్ట్ స్టార్ట్ చేస్తుంది చిన్నపిల్లలాగా, తర్వాత టింకు అనమాట. ఇంకా ఎవరైనా పిల్లలు పిండితో ఆడుకుంటారు కదా, మనం కూడా చాలాసార్లు చిన్నప్పుడు పిండితో ఆడుకునేది, వీళ్ళు కూడా ఇంతే అనమాట. మా పప్పి షూట్ చేసింది ఇది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇట్లా పడేసినామని చెప్పడానికి చూసింది అనమాట. నేను ఎప్పుడు అది అక్కడ పడేయొద్దు ఇక్కడ పడేయొద్దు అని చెప్తా కదా, నేను ఇక్కడ మంచం మీద అన్నీ ఎట్లా అంటే చార్జర్స్ అవన్నీ అట్లా పడేసిన అని చూపించడానికి నన్ను పాయింట్అవుట్ చేయడానికి అయితే వచ్చింది. నేను ఒక సైడ్ ఇంకా పూరీలన్నీ మంచిగా తాల్చిన అనమాట. పూరీలు తాల్చి తర్వాత ఇక్కడ ఫ్రై చేస్తున్నా. ఇంకా పూరీలు ఉబ్బాలంటే చెప్పిన కదా, పాలు లేక పెరుగన్నా వేసుకొని తడిపితే మంచిగా మెత్తగా వస్తాయి అన్నమాట. పూరీలు చేసేటప్పుడు అంటే ఆయిల్లో వేసేటప్పుడు దాన్ని ఇట్లా ఒత్తినట్టు చేస్తే కూడా పూరీలు ఉబ్బితే, నేను ఎప్పుడు చేసినా కూడా పూరీలు అయితే చాలా పొంగుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఏదో ఇట్లా ఈ విధంగా అన్నారనుకో ఖచ్చితంగా పూరీలు అనేది ఉబ్బుతాయి. పూరీలు ఉబ్బితే మెత్తగా ఉంటాయి, తినడానికి కూడా వన్ డే అయినా కూడా బాగానే ఉంటాయి. నెక్స్ట్ డే Morning కూడా మంచిగానే ఉంటాయి అన్నమాట. పూరీలు అయితే చేసేసిన. ఇంకొకసారి ఆల్రెడీ ఆలు కర్రీ చేసేసిన, ఎందుకంటే ఫస్ట్ కర్రీ చేసిన తర్వాత వేడివేడిగా పూరీలు అదే వేస్తుంటే తింటారు కదా, అది కాలింది అనుకుంటా మా పప్పి షూట్ చేసింది, చేయి కాలింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిన తర్వాత పూరీలు చేసుకుంటే వేడివేడిగా ఒక్కొక్కరు తింటారు కదా. పూరీలు తిన్న తర్వాత ఇంకా కొంచెం రైస్ తింటే పొట్ట అనేది ఫుల్ అవుతుంది. మా పప్పికి కానీ మా టింకుకి కానీ మా హస్బెండ్ కానీ నైట్ పూట కొంచెమన్నా అన్నం తినాలి, తినకపోతే అసలు ఫుల్ఫిల్గా అనిపించదు అనమాట. ఇంకా Poori పెట్టించేసిన మా పప్పి మా అత్తమ్మకు ఫస్ట్ పెట్టించేసింది అనమాట. ఆమె కూడా మా అత్తమ్మ కొంచెమే తింటుంది కానీ టైంకి తింటుంది. తోటకూర ఉంది, పొద్దున్న పల్లీల పౌడర్ చేసిన కదా, అది ఎప్పటికీ ఒక 15-20 డేస్ ఉంటుంది అనమాట. ఇంకా ఈ నేనైతే పూరీలు చేసినప్పుడు ఈ వంట బండ మీదనే చేస్తా కాబట్టి అక్కడంతా అవుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ తీసిన అనమాట. వాషింగ్ మిషన్లో నేను ఆఫ్టర్నూన్ వేసిన కదా, ఆ బట్టలన్నీ బయటికి తీసేసి మళ్ళీ పక్కకు పెడుతున్నా. బయట కొంచెం వర్షం వచ్చినట్టు మబ్బు మబ్బుగా ఉంది, అప్పుడప్పుడు చినుకులు కూడా పడుతుంది అనమాట. చినుకులు పడుతుంది కాబట్టి ఇంకా బట్టలు అవి అయినాయి కదా ఆరేద్దాం అనుకున్నా. ఇంకా పూరికి మూత పెట్టలేదు. వీళ్ళు వచ్చేసి వీళ్ళిద్దరూ తింటున్న, మా పప్పి మా టింకు తింటున్నట్టున్నారు. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బట్టలు ఆరేద్దాం అనుకున్నా. మా హస్బెండ్ వచ్చిన, నేను మా హస్బెండ్ డిన్నర్ కంప్లీట్ చేసేసినాము. ఇంకా తిన్న తర్వాత బట్టలు ఆరేద్దామని బట్టలు అయితే ఆరేస్తున్నా. నాకైతే వాషింగ్ మిషన్లో బట్టలు పొద్దున్నే ఆరేయాలి అట్లా ఏం ఉండదు. నైట్ ఆరేసినా పొద్దున్న వరకు ఆరిపోతాయి కదా ఎండాకాలము. అందుకనే మళ్ళీ ఇంకొక ట్రిప్ బట్టలు వేసేస్తాను అనమాట మా హస్బెండ్ ఏమైనా ఉంటే. ఇంకా నా బట్టలు టింకు షర్ట్లు, మళ్ళీ మా హస్బెండ్వి సపరేట్ చేస్తాను అనమాట. ప్యాంట్ అన్ని సపరేట్ చేస్తా, షర్ట్స్ అన్ని సపరేట్ చేస్తాను అనమాట. నావి మళ్ళీ పప్పి ఒకటివి సపరేట్ చేస్తాను అనమాట. ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్ సపరేట్ చేస్తా. కానీ మా హస్బెండ్ అప్పుడు షర్ట్లు అవన్నీ సపరేట్ చేస్తాను అనమాట. షర్ట్లు ప్యాంట్లు అన్నీ ఒకటేసారి వేస్తే కలర్ అంటుతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను బయట ఉన్నా కదా, అందుకనే పప్పి నా కోసం వెయిట్ చేస్తుంది బట్టలు ఆరేసే వరకు. మా టింకు ఏమో మా హస్బెండ్ వచ్చిండు కదా ఫోన్ తీసుకొని చూడనుకున్నాడు. పప్పి లేకపోతే టింకు ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు తోడు ఉంటారు. నేను బయట బట్టలు ఆరేసేటప్పుడు మోస్ట్లీ నేనైతే నైట్ టైమే ఆరేస్తాను అనమాట. పొద్దున పూట ఎప్పుడన్నా ఒక్కసారి ఎక్కువ లోడ్స్ ఉంటే పొద్దున ఆరేస్తాను అనమాట. ఇంకా డోర్ పెట్టేసేసి అది ఈ బుట్టలోనే, ఇది 100 రూపీస్కి తీసుకున్నా, ఈ బుట్టలోనే ఇంకా బట్టలు ఆరేయడం కానీ, గిన్నెలు కడిగినప్పుడు నీళ్ళు అనేది గిన్నెలు కడిగినప్పుడు అందులోనే వేస్తాను అనమాట. చాలా యూస్ఫుల్ అవుతుంది. తీసుకొని కూడా ఒక 3-4 ఇయర్స్ అయిందనమాట. కరోనా కన్నా స్టార్టింగ్లో అప్పుడు తీసుకుంటే. ఇంకా వీళ్ళు వచ్చేసి అప్పుడప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు, చూసిర్రు కదా, ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు. వీళ్ళిద్దరు ఇట్లా ఒకరిని తిట్టినా కూడా వీళ్ళకి, ఇప్పుడు నేను పప్పిని తిట్టిన అనుకో, మమ్మీ తిట్టాకని చెప్తారు. అదే టింకుని కొట్టినా అనుకో, పప్పి కొట్టకు పిన్ని ప్లీజ్ పిన్ని అంటారు అనమాట. వీళ్ళు మాత్రం కొట్లాడుకుంటారు, కానీ వీళ్ళిద్దరు ఇట్లా ఎవరిని ఒకరిని తిట్టినా కూడా వద్దు వద్దు అని మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ ట్యూస్డే కదా, ఈరోజు ట్యూస్డే మార్నింగ్ వచ్చేసి వాటర్ అయిపోయిండే. వాటర్ అయిపోతే టింకుకి వాటర్ బబుల్స్ బయట పెట్టరా అంటే ఇంకా టింకు బయట పెడుతున్నా అనమాట. అందులో కొన్ని వాటర్ ఉంటే ఒలకపోసిండు. ఇట్లాంటి చిన్న చిన్న పనులు అయితే మా టింకు చెప్పదాడే చాలా క్యూట్గా చేస్తాడు ఏదైనా ఒక్కసారి చెప్పంగానే. కానీ కొంచెం బాధ్యత ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాటర్ తీసుకుపోయినప్పుడు, లేవన్నప్పుడు, డబ్బులు బయట పెట్టినప్పుడు, ఏదైనా చిన్న చిన్న పనులు చేసిన చెప్పినప్పుడే వెంబడే చేస్తాడు, గుడ్ బాయ్ లాగా అనమాట. ఇంకా గేట్ తెరిచి పెట్టిన, ఇంకా పొద్దున్న లేచి ఒకవేళ పొద్దున్న లేచినప్పుడు వాళ్ళ డాడీ షాప్కి పోయినా వాటర్ తేవడానికి పోయినా టింకు మాత్రం ఎంబడి ఖచ్చితంగా పోతాడు. వాడికి అదొక సరదా. వాళ్ళ డాడీ ఎంబడి ఉన్నప్పుడు, వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ డాడీతోనే ఉంటారు. 24 అవర్స్ ఇంట్లో ఉంటారు, 24 అవర్స్. ఇంకా ఈ రోజుల్లో ఎక్కువసేపు మా హస్బెండ్ దగ్గర ఉంటాడు. ఒక్కొక్కసారి అయితే ఫోన్ కోసం ఉంటాడు అనమాట. ఫోన్లో గేమ్స్ అవి ఆడుతూ ఉంటాడు. నేనైతే నా ఫోన్ అయితే మా పప్పికి ఇవ్వను, మా టింకుకి ఇద్దరికి ఎవరు అనమాట. నా ఫోన్ ముట్టుకుంటే అరుస్తా కాబట్టి వాళ్ళు నా దగ్గరికి రారు. మా హస్బెండ్ వచ్చినప్పుడే మా హస్బెండ్ ఫోనే తీసుకుంటారు అనమాట వీళ్ళిద్దరు. ఆ ఇద్దరు ఆ హస్బెండ్ ఫోన్ తీసుకున్నప్పుడు కూడా నాకు కావాలి నాకు కావాలని కూడా కొట్లాడుకుంటారు. ఇంకా మా హస్బెండ్ అది బండి తీసి బయట పెడితే ఇంకా మొత్తం మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఈ సందులో జారకట్ట పెట్టి ఊడవచ్చు, కానీ డైరెక్ట్ పైప్ ఎక్కువ దుమ్ము ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్ పైప్ పెట్టి కొడితే ఆ ప్రెషర్కి దుమ్ము అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇట్లా అంటే బయట కడిగేటప్పుడు ఇట్లా వాటర్తో ఏదైనా నేను పని చేస్తే ఖచ్చితంగా టింకు నా ఎంబడి ఉంటాడు అనమాట. నేను ఏదో వాటర్ కొడుతుంటే వాడు కూడా కొడుతా అంటాడు, కానీ నేను ఒర్లుతా అనమాట. వద్దురా నీళ్ళలో ఆడకని చెప్తే ఇంకా ర్యాపర్ చేసినట్టు ర్యాప్ చేసి కొద్దిసేపు ర్యాప్ చేసి మమ్మీ ప్లీజ్ మమ్మీ నాకు పైప్ ఇయ్యి అని అడుగుతాడు అనమాట. అడిగి ఇంకా మొత్తానికి అడిగి అట్లా వాడు కూడా కొద్దిసేపు నీళ్ళలో ఆడతాడు. నాకు టింకుకైతే నీళ్ళంటే పానము. ఇంకా నీళ్ళు చూస్తే ఎక్కువసేపు నీళ్ళలో ఆడాలనిపిస్తుంది అనమాట. ఇంకా నేను కొడుతుంటే చెప్పినా కదా కొంచెం సేపు నన్ను ఐస్ చేయడానికి అక్కడ ర్యాప్ చేస్తాడు, మొత్తము నీళ్ళని కొట్టేస్తాడు. తర్వాత మమ్మీ ప్లీజ్ మమ్మీ ఒక్కసారి పైపు అని నన్ను ఐస్ చేసేసి మళ్ళీ నీళ్ళలో ఆడతాడనమాట. మా హస్బెండ్ ఏమో ఇద్దరు నోట్లుతూ ఉంటాడు, మీకేం పని ఉండదు నీళ్ళతో ఆడతారని. ఇంకా టింకు అయితే మెల్లిమెల్లిగా ర్యాప్ చేస్తుండే. ఇంకా వాడికి చిన్నోడు కాబట్టి వాడికి అంత బలం ఉండదు. మొత్తం ఒకసారి వాటర్ కొట్టేసేసి ప్రెషర్తోని తర్వాత మొత్తం ర్యాప్ చేస్తాను అనమాట ఈ చెప్పుల దగ్గర ఇదంతా. ఇంకా ఇది కొట్టేంత ఒక్కొక్కసారి ఊడుస్తా, ఒక్కొక్కసారి కడుగుతా. కడిగినా మాత్రం పొద్దున్నే లేచేదాడు ఏం కడగను, కొంచెం లేటే అవుతుంది అనమాట. 9కి అట్లా లేచినాక కొంచెం ఇల్లు ఊడ్చిన తర్వాత ఒక్కొక్కసారి ఇంటి ముందు క్లీన్ చేసుకుంటా అనమాట. ఈ మెట్ల దగ్గర కూడా ఊడిస్తే కూడా అంత ఏం పోదు, మట్టి దుమ్ము అది ఉన్నప్పుడు పైపు ప్రెజర్తో కొడితే ఆ దుమ్ము అంతా వెళ్ళిపోతుంది అనమాట ఇంటి ముందు. నిన్న నైట్ వర్షం వచ్చింది కదా, కొంచెం భూమి అంతా అంటే బయటంతా కొంచెం పచ్చి పచ్చిగానే ఉందన్నమాట, మొత్తము పచ్చి పచ్చిగానే ఉంది. ఇంకా టింకు కూడా నీళ్ళలో ఎట్లా ఆడదామా అని చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకొకసారి మొత్తం పైప్ ప్రెషర్ కొట్టేసిన తర్వాత మళ్ళీ మొత్తం ర్యాప్ చేస్తే అయిపోతుంది ఇదంతా. ఇంకా పొద్దున్నే అప్పుడు ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో అయితే పొద్దున్నే లేచి ఈ ముందు ఊడ్చుకొని మళ్ళీ రోజు కడిగి అట్లా ముగ్గులు పెడదామని ఇంట్రెస్ట్ ఉండేది. రాను రాను ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట, ఇంట్లో పనులు చేసుకుంటే సరిపోతుందని. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎవరున్నా కూడా మా పక్కింటి వాళ్ళు ఇంకా ఎదురింటి వాళ్ళు తప్ప ఇంకెవరు పొద్దున పూట ఇంటి ముందు కడుక్కోవడం అట్లాంటివన్నీ చేయరనమాట. ఎప్పుడో ఒకసారి ఇంటి ముందు కడుగుతారు. తర్వాత నేను ఇంట్లోకి వచ్చేసిన. ఇంకా అయితే మా పప్పి వాళ్ళు టెంపుల్కి, నేను కూడా టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, ఇంకా లేట్ లేచిన, నేను కూడా లేట్ లేచిన కాబట్టి ఇంకా మళ్ళీ వీళ్ళు టెంపుల్కి వీళ్ళు మేము వాళ్ళని పొమ్మని చెప్పిన అనమాట. మా పప్ప ఆల్రెడీ నైట్ పూరీలు చేసిన కాబట్టి వాళ్ళు టీలో అద్దుకొని తింటారు. ఇంకా నేను వీళ్ళు వచ్చేలోపు వీళ్ళు 10:30కి అట్లా పోతారు కదా, వచ్చేలోపు వంట చేసేస్తే తిని స్కూల్కి వెళ్ళిపోతారు కదా. అందుకనే మా హస్బెండ్ ఒక్కడే వెళ్తాడు. కానీ ఇప్పుడు ఎట్లాగో హాఫ్ డే నుంచి స్కూల్ ఉంది కాబట్టి మా పప్పి మా టింకు టెంపుల్కి వెళ్తా అని చెప్పారు. అందుకని ఇంకా నేను వాళ్ళు వచ్చే వరకు, మా హస్బెండ్ స్నానం చేస్తున్నా, అతను వచ్చే వరకు నేను ఇక్కడ చాయ్ పెట్టేసిన. మా అత్తమ్మకి మా హస్బెండ్ టిఫిన్ తెచ్చిండు అనమాట, ఇడ్లీ తెచ్చిండు. నైట్ Poori తిన్నది కదా, కొంచెం హెవీగానే ఉంది, వద్దని చెప్పింది. అందుకని మా అత్తమ్మకైతే ఇడ్లీ తెచ్చేసిండు. మేమందరం చాయ్లో పూలు వేసుకుని తింటాం. మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు అసలు వాటర్ కూడా వాటర్ ఒక్కటి తాగుతాడు, ఇంకేం చాయ్ ఇట్లా తాగిపోడు. టెంపుల్ పోయి వచ్చిన తర్వాత ఏమైనా తినాలనుకుంటే తింటాడు అనమాట. ఇంకా పప్పి వాళ్ళు కూడా అట్లనే మేము ఏం తినమంటే మా హస్బెండ్ ఏమో తిట్టిండనమాట, తినండి ఎండ కొడుతుంది కదా, చాయ్ల పూరీలు వేసుకొని తినండి అంటే, ఇంకా మా పప్పి టింకుకి మా పప్పికి చాయ్ పోసుకొని ఇంకా పూరీలు తింటున్నారు అనమాట. మళ్ళీ వచ్చే వరకు లేట్ అవుతుంది కదా, ఆకలి అవుతుండొచ్చు. ఆల్రెడీ మా టింకుకి ఆకలి అవుతుందని చెప్పిండు. అందుకనే ఇంకా మా పప్పి మా అత్తమ్మకి చాయ్ పోసి వీళ్ళు కూడా చాయ్ల పూరీలు అద్దుకొని తింటారు. అప్పటి వరకు మా హస్బెండ్ స్నానం చేస్తుండు. స్నానం చేసేది అయిపోయేదాడే వీళ్ళు టెంపుల్కి వెళ్ళిపోతారు అనమాట. నేను వచ్చేసి ఇంకా వాళ్ళు చాయ్ తాగుతారు కదా, నేను ఇంకా బ్రష్ ఒక్కటే చేసినా ఏం తినలేదనమాట. బ్రష్ ఒక్కటే చేసినా. ఇంకా నిమ్మకాయలు తెచ్చిండు కదా మా హస్బెండ్, మళ్ళీ వారం వరకు అయిపోవాలని చెప్పి ఒక 20 అట్లా తెచ్చిండు అనమాట. ఒక వారం వరకు అయిపోవాలని చెప్పిండు. నిన్న స్కిప్ చేసిన కదా లెమన్ జ్యూస్ చేయడము, అందుకని ఈరోజు చేస్తున్నా అనమాట. ఫస్ట్ గిన్నె నీళ్ళు తీసుకున్నా, కొంచెం ఉప్పు వేసిన. కొంచెం ఉప్పు వేసి వీళ్ళు ప్రతిసారి పుల్లగా ఉంది పుల్లగా ఉందని ఊకే అంటారు అనమాట. అందుకని అందులో కొంచెం చక్కెర ఎక్కువనే వేసిన అనమాట. అది కరిగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే మంచిది డైజెషన్కి, అందుకని జీలకర్ర వేసుకున్నా. కొందరు సోడా, తినే సోడా ఉంటుంది కదా, ఆ సోడా కూడా వేస్తారు, కానీ అవన్నీ అంత హెల్దీ కాదు కదా. అందుకని నేనైతే సాల్ట్ కొంచెం వేసిన, చక్కెర 4-5 స్పూన్స్ వేసిన, కొంచెం జీలకర్ర వేసిన, అది కలిపి తర్వాత అయితే నిమ్మకాయలు పిండుకుంటున్నాను అనమాట. నా మొన్న పిండినప్పుడు చేతోనే పిండినా కదా, ఇంతకు నాకు అంటే అప్పుడు అది నిమ్మకాయలు పిండేది సింక్లో ఉండి తోమడానికి, అందుకని చేతితో పిండినా. ఇప్పుడైతే ఇంకా కడిగే ఉంది కాబట్టి మొత్తానికి అయితే జ్యూస్ పిండుతున్నా. చేతితో ఒత్తకుండా ఒకసారి నిమ్మకాయ పిండిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ది కూడా రెండు ఒకటేసారి ఒత్తితే ఆ రసం అనేది స్క్వీజ్ చేస్తే రసం అనేది మంచిగా వస్తుంది అనమాట. ఒకటేసారి ఒత్తి పక్కకు పడేయొద్దు, ఒకదాన్ని మీద ఒకటి పెట్టి అట్లా స్క్వీజ్ చేస్తే మీరు చూసారు కదా మంచిగా ఏమి ఇంత కూడా లేకుండా రసం లేకుండా పిండినాం అనమాట. కొంచెం స్ట్రగుల్ చేయాలంతే, చేయి పెట్టి పిండడం కన్నా దీంతో చేస్తే హైజీనిక్గా ఉంటుంది కదా. మొత్తానికైతే అయిపోయింది. కలిపి పెట్టేసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, ఎందుకంటే వీళ్ళు నిన్న మొత్తం అంటే అంత ఎనర్జీగా లేరంట స్కూల్లో. అందుకని వీళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు 12:30 1 అట్లా అవుతుంది కదా, అప్పటి వరకు కొంచెం ఎండకు పోతారు కాబట్టి కొంత ఎనర్జీ రావాలంటే లెమన్ జ్యూస్ తాగితే మంచిది కదా అని మంచిగా చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా వీళ్ళు వెళ్ళేటప్పుడు తాగుతారు అనమాట. ఇక్కడ మా హస్బెండ్ స్నానం చేసి వచ్చి దీపం పెడుతుండు. ఒక్కొక్కసారి పెడతాడు, ఒక్కొక్కసారి పెట్టాడు. రోజైతే నేను గుర్తు చేస్తే ఖచ్చితంగా పెడతాడనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళే ముందు పెట్టిండు. నేను మా హస్బెండ్ అడ్డం ఉన్నాడు కదా, మొత్తం షూట్ చేయలేదు. మా టింకుని పక్కకి జరగమంటే వచ్చిండు అనమాట. మొత్తానికైతే మా హస్బెండ్ దీపం పెట్టి వీళ్ళైతే వెళ్తున్నారు. ఇంకా మళ్ళీ వీళ్ళు స్కూల్కి వచ్చే స్కూల్ బస్ 12:30కి అట్లా వస్తాను. నేను కొంచెం లేట్ అయింది, ఈరోజు కరెక్ట్ టైంకే వస్తుందని చెప్పారు. ఇంకా వీళ్ళు వచ్చేలోపే పప్పు పోసుకేసి మళ్ళీ రెడీగా పెట్టారనమాట వీళ్ళు లంచ్ చేయడానికి. ఇంకా మా హస్బెండ్ ఫోను నైట్ మొత్తము పొద్దున్న ఫోన్ చూస్తారని నేనేం చేసినా ఫోన్ ఛార్జింగ్ తీసేసిన అనమాట. ఛార్జింగ్ తీసేస్తే ఛార్జింగ్ ఉండదు కదా, అందుకని ఇంకా నా పక్కనే మంచం కింద పెట్టేసేసిన అనమాట. పొద్దున్న లేచి ఫోన్ చూడకుండా. మా హస్బెండ్ ఛార్జింగ్ లేదని తిడతాడు, కానీ అవన్నీ మనం పట్టించుకోం కదా. ఇంకా మళ్ళీ బండికి కూడా ఛార్జింగ్ పెట్టేది ఉందన్నమాట. వీళ్ళైతే వెళ్తురు గుడికి. అప్పట్లోపు మనం పోసేయాలి, పప్పులో పోసేస్తే అయిపోతుంది. ఇంక ఇందాక పెట్టినప్పుడు మూత పెట్టలేదు, అందుకనే ఫ్రిడ్జ్లో మూత పెడుతున్నా. ఇక్కడ అన్నం అయితే ఇంతకు ముందుకు కడిగి పెట్టినా కదా, ఇప్పుడే ఇంతకు ముందుకే ఆన్ చేసిన అనమాట. అన్నం ఒక సైడ్ ఉడుకుతుంది, ఒక సైడ్ అయితే పప్పు పెట్టేసిన. ఇంకా నేను కూడా అదే ఫ్రెష్ అయినా కానీ టీ తాగలేదని చెప్పినా కదా. ఇంకా పూరీలు ఎక్కువనే చేసిండే కదా, నైట్ మా హస్బెండ్ ఆల్రెడీ తినేసి వచ్చిండు. తినేసి వచ్చిండు కాబట్టి ఇంకా పూరీలు కూడా ఎక్స్ట్రా మిగిలినాయి అనమాట. ఇంకా నా టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ ఈరోజు Poori ఇంకా చాయ్ అనమాట. మళ్ళీ ఇక్కడ ఒకసారి కలిపి పోతే మళ్ళీ కొంచెం ప్రశాంతంగా సిమ్లో పెడితే ప్రశాంతంగా కూర్చొని తినొచ్చని ఒకసారి కలిపి మళ్ళీ పోయి ఆ Poori ఇంకా టీ రెండు తాగేసేసిన. మంచిగా అనిపించిండే, మంచిగా అనిపించింది అనమాట. చాలా చాలా రోజులైంది పూరీలు వేసుకోక. ఇంకా ఒక సైడ్ ఆల్రెడీ అన్నం అవుతుంది, ఇంకొక సైడ్ పప్పు ఉడికిపోయింది అనమాట. అన్నం మెల్లిగా అంటే లేట్గా ఆన్ చేసిన, పప్పు ఆల్రెడీ ఆన్ చేసిన కాబట్టి వచ్చేసినాయి 3 విజిల్స్ వచ్చినాయి అనమాట. మా కుక్కర్లో 3 విజిల్స్ అయితే అయిపోతుంది. తర్వాత పప్పుని టమాటా పప్పు చేసిన, టమాటా పప్పులో కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. దాన్ని పప్పు మెత్తగా రుబ్బితేనే కదా టేస్ట్ వస్తుంది. తర్వాత ఇక్కడైతే పోపు పెట్టుకుంటున్నా, ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ అయితే కొంచెం 2 స్పూన్స్ వేసుకున్నా అనమాట. ఆ స్టీల్ గిన్నెలో పెట్టడం వల్ల పొగలు ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఒకటేసారి అన్నీ వేస్తే మంట ఎక్కువ వస్తుంది కాబట్టి దాన్ని సైడ్లోకి స్ప్రెడ్ చేస్తున్నా. తర్వాత అందులో వెల్లుల్లి వేసుకున్నా. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకున్నా అనమాట. జీలకర్ర తర్వాత కరివేపాకు ఇవన్నీ చిటపట అన్న తర్వాత జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసుకుంటున్నా. నాకు చింతపండు వేసిన పప్పు అంటే అస్సలు ఇష్టం ఉండదు, టమాటా పప్పు అట్లనే ఇష్టం అనమాట. మా పిల్లలకైతే టమాటా పప్పు ఇష్టము, ఇంకానేమో తీయపప్పు అని చెప్పిన కదా చప్పటి పప్పు అదంటే ఇష్టం అనమాట. ఇంకా కరివేపాకు కూడా వేసేసిన. రోజు ఒకటేలాగా రొటీన్ ఇంట్లో ఇట్లనే ఉంటుంది కదా. మళ్ళీ రేపు సపరేట్గా ఉంటుంది అనమాట. రేపు మార్నింగ్ కదా వీళ్ళకి స్కూల్కి పప్పు అయితే మంచిగా కలిపేసిన. నాకైతే మార్నింగ్ స్కూల్ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు పొద్దున పోయేటప్పుడు ఏమైనా తినడానికే టిఫిన్ తీసుకొని పోతారు, మళ్ళీ లంచ్లోకి వచ్చి కడుపు నిండా తింటారు. ఇప్పుడు మధ్యాహ్నం 12 o'clockకి బస్సు వస్తుందని టెన్షన్తో సరిగ్గా తిన్నారనమాట. అందుకే నాకు మార్నింగ్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. పప్పు అయితే మంచిగా తాలింపు పెట్టేసిన, వాసన అయితే మస్తు వస్తుంది. ఇంకా ఉట్టి పప్పు ఏం తింటారు, అని నేనైతే పాపడాలు వేయిస్తున్నాను అనమాట. ఆయిల్లో ఉన్నదంతా బ్లాక్గా ఉన్నది. నిన్న నేను పూరీలు దాల్చేటప్పుడు ఆయిల్ పెట్టి దాల్వలేదనమాట, పిండి పెట్టి పూరీలు దాల్చిన. నాకు అట్లా అయితేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఆ నల్లగా ఉన్నది ఫిల్టర్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు మనం ఎట్లా పాపడాలు వేయిస్తున్నాం కదా, ఎందుకు ఏం అవసరం లేదు. ఇప్పుడు పాపడాలు వేయించి నూనె వేగినాక పాపడాలు వేయిస్తే వేయించిన తర్వాత మళ్ళీ కావాల్సి ఫిల్టర్ చేసుకోవచ్చు, దేనికైనా యూజ్ చేద్దాము దోశలకి దానికి అనుకుంటున్నాను అనమాట. అందుకనే ఇంకేం ఫిల్టర్ చేయలేదు. ఇవి వచ్చేసి మినప వడియాలన్నమాట. మినప పాపడాలు, మహాలక్ష్మి పాపడాలు. మహాలక్ష్మి పాపడాలు అంటే మంచి ఫేమస్ కదా, మంచిగా ఉంటాయి అనమాట టేస్ట్. ఇంకా అందరికి ఒకటేసారి వేయిస్తున్నాను అనమాట. వీళ్ళకి, నాకు, మా అత్తమ్మకి అందరికి ఒకటేసారి వేయిస్తున్నా. మళ్ళీ మళ్ళీ నూనె వేడి చేయడం ఎందుకు అని, గాలికున్నా కూడా అంత ఏం మెత్తగా కావు, అందుకని ఒకటేసారి వేయిస్తున్నాను అనమాట. పాపడాలు వేయిస్తే ఇంకా నా పని అయిపోతుంది, వంట పని అయిపోతుంది. ఇంకా తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి పెట్టడమే, వీళ్ళు పెట్టిన తర్వాత తిని వెళ్ళిపోతారు. తర్వాత నేను మెల్లిగా గిన్నెలు కడుక్కుంటాను అనమాట. నా రొటీన్ అయితే ఇట్లనే నడుస్తూనే ఉంది. హాలిడేస్ ఇంకా వీళ్ళకి ఏప్రిల్ 6 నుంచి అట్లా ఎగ్జామ్స్ అంట. ఎగ్జామ్స్ ఉన్నప్పటి నుంచి మార్నింగ్ ఏప్రిల్ 1 నుంచి 10th class exams అయిపోతే వీళ్ళకి మార్నింగ్ నుంచి ఉంటుందంట. ఏప్రిల్ 6కి ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే 16కి అట్లా అయిపోతాయేమో, 16 అట్లా అయిపోతాయి. తర్వాత వీళ్ళకి హాలిడేస్ వస్తాయి అనమాట. అప్పుడు ఇంట్లో ఉంటారు కాబట్టి ఎంత లేట్ లేచినా ఏం కాదు. కొంచెం ఫైనల్ ఎగ్జామ్స్ కదా, చదివితే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నా. కానీ వీళ్ళు నాతోనే టైం పాస్ చేస్తారు. ఇంకా అన్నం అయితే అయిపోయింది, వేడి వేడి అన్నము. ఇంకానేమో పప్పు చేసిన కదా, పల్లీల పొడి కూడా ఉంది, ఇంకా పూరీలు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఏ గుడికి పోయినావు టింకు?
రెండు గుళ్ళకి,
ఏం గుడికి?
పప్పి వచ్చేటప్పుడు డేంజర్ ఎట్లుంది?
దేవుని గుళ్ళకి,
వచ్చేటప్పుడు రిటర్న్
ఏ గుడికి పోయినావు టింకు?
అదే కొండపైన గుడికైనాం.
కొండపల్లి గుడి ఏడుందిరా?
కొండ మీద గుడికి పోయినామని చెప్పి
ఇంకా
ఇంకా ఆరంభిస్తుంది.
ఆరవైపు గుడికా?
ఆకాశ గుడికి.
వీళ్ళు గుడి నుంచి వచ్చేసారు కదా, మా హస్బెండ్ ఇంకా డైరెక్ట్ టిఫిన్ ఏం చేయకుండా లంచ్ చేసేసిండు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ బైక్ మీద వెళ్తా అని చెప్పిండు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ బైక్ మీద వెళ్తున్నాడు. మా టింకు వచ్చేసి బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిండు. వీళ్ళకి 12:30కి అట్లా బస్సు వస్తుంది కదా, నిన్న కొంచెం లేట్ అయింది, లేట్ వస్తుంది కాబట్టి వీళ్ళు ఇంకా రెడీ అయిపోయారు అనమాట. 12 అట్లా అవుతుంది కదా, హాఫ్ అన్ అవర్ వరకు అట్లా టైం మెల్లిగా టైం పాస్ చేసుకుంటూ తిన్నా కూడా, ఆడుకుంటూ పాడుకుంటూ తిన్నా కూడా వీళ్ళకి 12:30 అయిపోతుంది. ఇంకా బస్సు వస్తే వెళ్తారు. ఎంతైనా మార్నింగ్ పూట స్కూల్ ఉంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. పొద్దున పూట చల్లగా ఉంటుంది కదా, ఆఫ్టర్నూన్ వచ్చి కొద్దిసేపు తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు కదా, ఆ టైం అనేది మంచిగా అనిపిస్తుంది. ఈ ఆఫ్టర్నూన్ నుంచి పోతే వీళ్ళకి అసలు అంత అంటే కొంచెం నిద్ర వచ్చినట్టు అట్లా ఉంటుంది అనమాట. మా టింకు అయితే తినడం అంటే గంటలు గంటలు చేస్తాడు, అందుకే మనకి ముందర పెట్టి కథలు చెప్పాలి. మళ్ళీ నేను తినిపించిన అనుకో దబదబనే తింటాడు, కానీ ప్రతిసారి చిన్నపిల్లలాగా తినిపించలేను కదా, అందుకని తినేటప్పుడు కూడా వీళ్ళ కొట్లాట నడుస్తూనే ఉంటారు, టామ్ అండ్ జెర్రీ వారు అనమాట.
ఇంకా వీళ్ళు అన్నం తినేసిర్రు. తిన్న తర్వాత వీళ్ళకి ఇంకా జ్యూస్ వెళ్ళేటప్పుడు పోద్దాం, కొంచెం స్కూల్కి పోయినప్పుడు ఎనర్జీ ఉంటుంది కదా అని పోసిన, కొంచెం చల్లగా అయిందనమాట. పోసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసిన. మా టింకు ప్రతిసారి పుల్ల ఉంది పుల్ల ఉంది అంటాడు. లెమన్ అంటే నిమ్మకాయ పుల్లగానే ఉంటుంది కదా, తీయకుండా ఇంకా అదేమన్నా మనం స్వీట్ చేయలేదు కదా, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. వద్దు మమ్మీ పుల్ల ఉంది అంటాడు. వీడియో కోసం అయితే బాగుందని చెప్తాడు కానీ తాగడనమాట. చూసి కదా, ఇంకా పప్పికి అయితే ఇస్తున్నా, నేను కూడా పోసుకొని తాగుతున్నా అనమాట. వాడు సింకు దగ్గర నేను చూస్తలేనని సింకు దగ్గర ఉమ్మి అని ఇంకా పోయిండు, మళ్ళీ నన్ను చూసి ఆగిపోయిండు అనమాట. మంచి మంచి మా టింకుకి ఎక్కువన్నమాట, తాగడానికి ఎక్కువన్నమాట. ఇట్లా జంక్ ఫుడ్ అయితే మంచిగా తింటాడు. ఇంకా చూసిర్రు కదా ఫేస్ ఎట్లా పెట్టిండో, ఓ బాగానే ఉంది బాగానే ఉంది అంటాడు కానీ తాగడు. ఎట్లా ఈ సింకులో పోదామా ఆ సింకులో పోదామా అని అక్కడిక్కడ తిరుగుతూ ఉంటాడు. లెమన్ వేడి వేడి చేస్తుంది కాబట్టి ఎండాకాలంలో ఖచ్చితంగా లెమన్ వేస్తేనే కొంచెం చల్లగా బాడీ చల్లగా అవుతుంది కాబట్టి రోజు చేసి ఏమని మా హస్బెండ్ చెప్పిండు అనమాట. ఇంకా పప్పు ఏమో దాన్ని కూడా తంటాలు పడుకుంటూ తంటాలు పడుకుంటూ తాగుతుంది. ఇంకా ఇట్లనే నడుస్తుంది వీళ్ళకి, రోజు ఇదే ఉంటుంది అనమాట. ఏదైనా తిన్నామంటే సరిగ్గా తినరు చేయరు. తర్వాత బస్సు వచ్చిందనమాట, వెళ్ళిపోతారు. ఈరోజు కొంచెం అంటే చూడడానికి వాతావరణం అనేది చల్లగా ఉన్నా కూడా వేడిగా చల్లగా ఉన్నా కూడా అంటే ఉబ్బరిస్తుంది అనమాట. వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ నుంచి ఆ మెయిన్ రోడ్ వరకు నడవాలి కదా, కొంచెం ఎందుకు అబ్బా ఎండలో అనిపిస్తుంది. ఇంకా తప్పదు, ఇంకా చిన్న చిన్న దానికి అలవాటు అయితేనే కదా ఫ్యూచర్లో పెద్దవి ఎదుర్కొంటారు. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. Thank you so much for watching.